మొన్న హామీలు ఇచ్చిండ్రు, ఆరు హామీలు అన్నారు, ఆరు గ్యారెంటీలు అన్నారు. ఆరు గ్యారెంటీలలో బస్సులు ఎక్కించిండ్రు మమ్మల్ని, ఆడవాళ్ళని బస్సులు ఎక్కించి మమ్మల్ని ఒకరినొకరు కొట్టుకునేటట్లు చేస్తున్నారు. మాకు ఆ బస్సుల వల్ల చాలా మమ్మల్ని అవమానం చేస్తూ ఉన్నారు, మహిళలను బస్సుల్లో నిలబెడుతున్నారు, బస్సులలో మమ్మల్ని కూర్చొనియడం లేదు. ఇట్లా ఒక్కొక్కరు చాలా పెద్ద గ్రామాల లోపల పోయినప్పుడంతా కూడా ఈ ప్రభుత్వం పట్ల కూడా చాలా వ్యతిరేకతను వ్యక్తం చేస్తా ఉన్నారు. రైతు బంధు ఇవ్వలేదని, ఈ ప్రభుత్వం రుణమాఫీ రెండు లక్షలు చేస్తానా చేయలేదని, అదేవిధంగా రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకు నెల నెల వాళ్ళ బ్యాంక్ అకౌంట్ అకౌంట్లో వేస్తామన్నారు, ఇంతవరకు వేయలేదని, పెన్షన్ రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారని, అదేవిధంగా చదువుకున్నటువంటి పిల్లలకు నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారని, చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు ఐదు లక్షల రూపాయల క్రెడిట్ కార్డు ఇస్తాము, మీరు ల్యాప్టాప్ అన్న కొనుక్కోండి, ఐప్యాడ్ అన్న కొనుక్కోండి అని చెప్పినారన్నమాట. ఇప్పుడేం ఇయ్యలేదని, డిగ్రీ చేస్తున్నటువంటి అమ్మాయిలకు స్కూటీలు ఇస్తామని చెప్పింది ఇవ్వలేదని, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తామన్నారు ఇవ్వలేదని, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నారు ఇవ్వలేదని, రెండు లక్షల రూపాయలు గొర్రెల లోన్లకు ఇస్తామన్నారు ఇవ్వలేదు అని, అంతకుముందు కట్టిన డబ్బులే వాపస్ ఇవ్వలేదని.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.